హాయ్ అండి. భోగి అనగానే మనకి భోగి మంటలు, భోగి పళ్ళే గుర్తొస్తాయి కదా. చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. ఈ గుజరాత్లో భోగి మంటలు ఎలాగ వేయలేం, కనీసం భోగి పళ్ళు అయినా పోద్దామని భోగి ముందు రోజు బయటికి వెళ్ళి చూస్తే అసలు పెద్ద రేగి పళ్ళు ఉన్నాయి కానీ ఇవైతే అసలు లేవు. ఈవినింగ్ ఏమో అనుకోకుండా బయటికి వెళ్ళాల్సి వచ్చింది. సో ఇంకా నెక్స్ట్ డే భోగి రోజే ఈవినింగ్ బయటకు వెళ్ళి చూస్తే ఇవి కొన్ని దొరికాయి అనమాట. దొరికిందే మహాభాగ్యం అని తీసుకొచ్చాం. అవి ఫార్టీ రూపీస్ అంట. ఇంకా భోగిపళ్ళు పోయడానికి రేగిపళ్ళు, కాయిన్స్, పువ్వులు అన్నీ రెడీ చేస్తున్నాం అనమాట. అర్షివేమో ఆడుకుంటున్నాడు. ఇక్కడ ఎవరు లేరు పోయడానికి, మన వాళ్ళు ఎవరు లేరు కదా. ఇంకా నేను మా హస్బెండే పోస్తున్నాం పిల్లల్ని కూర్చోబెట్టి ఈవినింగ్. అన్షి ఏమో ఇది తల మీద పోసుకుంటారా అని చెప్పేసి అడుగుతుంది. పెళ్ళిలో పోసుకోవడం చూసింది. ఇంకా అవి తల మీద పడుతుంటే తల మీద నుంచి కిందకి లాగేస్తున్నారనమాట. భోగిపళ్ళు ఎందుకు పోస్తారు అని చెప్పేసి చాలామంది డౌట్ ఉంటుంది. శ్రీమన్నారాయణకి రేగిపళ్ళు అంటే చాలా ఇష్టంగా చెప్తారు కదా, ఆ స్వామి ఆశీస్సులు ఉండాలని పోస్తారు. అలాగే పిల్లల మీద చెడు దిష్టి అది తగలకుండా దిష్టి అంతా పోవాలి అని చెప్పేసి పోస్తారు. మేము వేస్తే అన్షి తలలో ఒకటి ఉండిపోయింది రేగిపండు, కావాలని వేశారు వాళ్ళ డాడీ, అది తీసేస్తుంది. ఇంకా అర్షివు కా కింద తీసుకుని పోసుకుంటున్నాడు అనమాట. కింద తీసి నా మీద కూడా పోస్తున్నాడు, నీకు కూడా పోస్తాను అని చెప్పేసి నాకు పోస్తున్నాడు. అలా పోయకూడదు అని నేను పోస్తున్నా అర్షివ్కి, అన్షికి. అన్షి చూడండి తల మీద పడిన అన్నీ తీసేస్తుంది మొత్తం. ఇలా సింపుల్గా జరిగిపోయింది మా భోగి పండుగ. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి ప్లీజ్.